Malakonda Lakshmi Narasimhaswamy దేవాలయం అండి. మేము వయా కనిగిరి వచ్చాము. ఇది కందుకూరు నుంచి 34 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనకి చూసినట్లయితే గుడి పక్కనే బస్ స్టాప్ ఉంటుంది. మీరు ఓన్ వెహికల్లో వచ్చినా బస్లో వచ్చినా ఇక్కడ మనకి బస్ స్టాప్ దగ్గర నుంచి కొండపైకి ఫ్రీ బస్సెస్ అయితే ఉంటాయి. మీరు ఇక్కడ పార్క్ చేసుకొని ఫ్రీ బస్సెస్లో వెళ్ళొచ్చు, లేకపోతే ఓన్ వెహికల్లో కొండపైకి అయితే వెళ్ళొచ్చండి. మేము కారు కిందే పార్క్ చేసుకొని కొండ మీదకి కాలినడకన వెళ్ళాలని బయలుదేరామండి. ఇది స్టార్టింగ్ కొండ కింద. ఇక్కడ చూసినట్లయితే చాలా స్టాల్స్ అయితే ఉన్నాయి మనకి. ఈ టెంపుల్ ఓన్లీ సాటర్డేనే ఓపెన్ చేస్తారంటండి, మిగతా రోజుల్లో క్లోజ్లో ఉంటుంది. కొండపైకి కాలినడకన వెళ్ళడానికి మెట్లయితే కడుతున్నారండి. మీరు చూస్తున్నారు కదా, ఇది ఇంకా కంప్లీట్ అవ్వలేదు, కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. మేము పిల్లలతో వెళ్ళామండి. పిల్లలైతే కొండపైకి నడవడానికి కొంచెం ఇబ్బంది పడ్డారు, ఎందుకంటే రోడ్డు కొంచెం అంతగా బాగోలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, కన్స్ట్రక్షన్ ఇలా జరుగుతుంది. ఇంతవరకు అయితే కన్స్ట్రక్షన్ జరిగిందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత వ్యూ ఇలా ఉంది. కొండపైకి అయితే వచ్చేసామండి. ఇక్కడ మనకి గుడి ఎంట్రన్స్లోనే మినీ బ్యాటరీ ఆపరేటెడ్ కార్స్ అయితే ఉన్నాయండి. ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నా లేక నడవడానికి ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నా అవి ఉపయోగించుకోవచ్చండి. ఇక్కడ చూసారా, ఇలాంటివి ఉన్నాయండి. ఇక్కడ చాలా విశాలంగా అయితే ఉందండి. మనకు చాలా సదుపాయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ మనకి దేవస్థానం కూడా అందుబాటులో ఉంటుందండి. శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం. గుడి దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ అడుగడుగునా కొండపైన గోవింద నామాలతోటి ఎంతో అద్భుతంగా ఉందండి. చాలా మంచి అనుభూతి కలుగుతుంది. చెట్లు అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడ మనకి స్నానం చేయడానికి గదులు ఉన్నాయి. పొంగల్ ఎవరైనా చేయాలనుకుంటే పొంగల్ పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న చిన్న షాప్స్ అయితే ఉన్నాయి. టిఫిన్ సెంటర్స్ కూడా ఉన్నాయి. అలాగే మనకి ఫస్ట్ ఎయిడ్ కూడా ఉంది. ఏమన్నా ఎమర్జెన్సీ అయితే మనకి ఫస్ట్ ఎయిడ్ ట్యాబ్లెట్స్ అలా కూడా ఇస్తున్నారండి, ఫ్రీగానే ఇస్తున్నారు. ఇంకా టెంకాయలు, స్వామివారికి బట్టలు పెట్టాలనుకున్నా, అమ్మవారికి చీరలు పెట్టాలనుకున్నా అవి కూడా ఇక్కడే దొరుకుతాయండి.
స్వామివారి దర్శనానికి కిందకి వెళ్ళాలండి. అమ్మవారి దర్శనానికి కొండపైన ఇంకొంచెం పైకి వెళ్ళాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ దారి ఉందండి, అక్కడ నుంచి పైకి వెళ్ళొచ్చు. ఇక్కడ మనకి ఫ్రీ దర్శనం ఉంది. 100 రూపాయల టికెట్ తీసుకొని కూడా వెళ్ళొచ్చండి దర్శనానికి. ఇక్కడ మేము టికెట్స్ తీసుకుంటున్నాము. మా పిల్లలు అలసిపోయి కూర్చున్నారు. టికెట్ తీసుకొని బయలుదేరామండి దర్శనానికి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంతో అద్భుతంగా ఉందండి ఇక్కడ. దర్శనం అయిపోయి బయటకు వచ్చామండి. ఇక్కడ నరసింహస్వామి వారిని, వెంకటేశ్వర స్వామి వారిని అయితే దర్శించుకున్నాము. బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ మనకి శివాలయం కూడా ఉందండి. ఇక్కడ వచ్చి శివాలయం దర్శనం కూడా చేసుకున్నాము. తర్వాత అమ్మవారి దర్శనానికి అయితే బయలుదేరామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మెట్లు అయితే చాలా చిన్నవండి, ఒక్కళ్ళే పడతారు. అంతా ఇంత నేరోగా లేదండి, మార్గంలో కొంచెం అయితే ఇంత నేరోగా అయితే ఉంది. అమ్మవారి దర్శనానికి అయితే వచ్చామండి. ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. మీరు వీలైతే ఈ దేవాలయాన్ని దర్శించుకోండి.